Friends, welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ పాలకూరతో ఉప్మా. పాలకూరతో ఉప్మా హెల్దీ అండి, విటమిన్. తర్వాత ఒక కట్ట పాలకూర, నాలుగు పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ, క్యారెట్ కట్ చేసి పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకున్నానండి. కొన్ని పల్లీలు వేసాను, కొంచెం మినప్పప్పు వేసానండి, కొన్ని ఆవాలు వేసాను. ఈ పప్పులన్నీ ఫ్రై అవ్వాలండి, బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుందాం. ఎంతో హెల్దీ అయినటువంటి ఈ ఉప్మా. ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను పొడుగ్గా, అది పోపులో వేసేసుకున్నానండి. ఇప్పుడు మరలా సన్నగా తరిగి పెట్టుకున్న రెండు చీరికలు చీరి పెట్టుకున్న పొడుగ్గా పచ్చిమిర్చి, మూడు పచ్చిమిర్చి దీనిలో వేసుకున్నానండి. ఈ ఆకుకూరతో ఉప్మా చేసుకుంటే చాలా బాగుంటుందండి. క్యారెట్ ఒకటి కట్ చేసి పెట్టుకున్న సన్నగా. మనకి ఎన్నో ప్రోటీన్స్, పిల్లలకి ఎన్నో విటమిన్స్ మనకి ఉంటాయండి. ఈ ఆకుకూర క్యారెట్ మనం ఉప్మా ఇలా చేసుకుంటే తమిళనాడు స్టైల్ అండి. తమిళనాడులో ఈ విధంగానే చేస్తారు. ఒక స్పూను ఉప్పు వేసాను. ఉప్పు ఎంత కావాలో అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. కరివేపాకు వేసాను. ఇవన్నీ మనం ఇలాగా ఫ్రై చేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉంటుంది, మన హెల్త్కి కూడా ఎంతో మంచిది పాలకూరతో ఉప్మా అనేది. ఇవన్నీ ఇట్లా కలుపుకోవాలి. ఇవి బాగా మగ్గాలండి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇప్పుడు పాలకూర కట్ చేసుకున్న పాలకూర దీనిలో వేసుకున్నాను. ఒక కట్ట తీసుకున్నాను పాలకూర. దీనిలో మనకి కాల్షియం అనేది బాగుంటుంది, మన హెల్త్కి చాలా మంచిది. కాల్షియం తక్కువైన వాళ్ళు ఇది ఇలా వేసుకుని తినండి. పిల్లలు తినకపోతే ఇలా పాలకూర ఉప్మాలో వేసేస్తే ఇష్టంగా తింటారు. ఇలా చూడండి చూడండి ఇలా మగ్గిపోయింది. చాలా బాగా మగ్గాలండి. ఆకుకూర అనేది మగ్గితేనే మనకి పచ్చి స్మెల్ అనేది పోతుంది, మంచిగా ఉప్మా తినబుద్ధి అవుతుంది. ఒక రెండు టమాటాలు చిన్నవి కట్ చేసి వేసుకున్నానండి. ఇలా మనం వెజిటబుల్స్, ఆకుకూర ఇవన్నీ వేసుకుని ఉప్మా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, మన హెల్త్కి మంచిది. ఇవి కూడా మూత పెడదాం, మగ్గనిద్దాం. చూడండి ఎంత చక్కగా మగ్గిపోయినాయి అన్నీ. టమాటా, క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పాలకూర అన్నీ మొత్తం మగ్గినాయి. బాగా కలుపుకుంటూ ఉండాలండి, మధ్య మధ్యలో అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలి.
ఒక స్పూన్ అంతా మసాలా పొడి వేసానండి, ఒక హాఫ్ స్పూన్ అంతా. ఇది కూడా కలుపుకోవాలి. కలుపుకొని ఒక గ్లాసుడు ఉప్మా రవ్వ తీసుకున్నానండి. దానికి రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నానండి. ఇలా కలుపుకొని ఇప్పుడు దీనిలో మనం మగ్గిపోయినాయి కనుక వాటర్ వేసేసుకున్నామండి. మూత పెట్టుకొని వాటర్ వేసేసుకున్నానండి. రెండు గ్లాసులు రెండు గ్లాసులు వాటర్ వేసేసుకున్నాను. ఒక గ్లాసు రవ్వకి రెండు గ్లాసులు వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి. అందులో ఒక గ్లాసు, ఆ గ్లాసుతోనే ఆ ఉప్మా రవ్వ కూడా వేసుకుంటున్నానండి. వాటర్ మసిలిపోయినాక మనం ఉప్మా రవ్వ వేసేసుకుని కలుపుకోవడమేనండి. ఎంతో ఈజీగా ఈజీగా టెన్ మినిట్స్లోనే చేసుకునే ఉప్మా మన హెల్త్కి కూడా మంచిది. ఈజీగా చేసుకోవచ్చండి. ఉప్మా అంటే ఇష్టపడని వాళ్ళు కూడా తింటారండి ఇలా చేసుకుంటే. అయిపోయిందండి. ఇలా కలుపుకొని సో ఉప్మా అయిపోయింది. కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ పాలక ఉప్మా ఇట్లా చేసుకోండి. అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా కలుపుకొని మనం ఇలా గట్టి దగ్గర అయ్యే అయ్యే వరకు కలుపుకొని మనం స్టవ్ బంద్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి. ఒక బౌల్లోకి సర్వ్ చేసుకున్నాము. తమిళనాడులో నా చిన్న బుజ్జి ఇంటికాడ ఉన్నాను. అప్పుడు ఉప్మా తమిళనాడులో ఇలాగ చేసుకుంటామండి, చెన్నైలో. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి బోర్లించుకున్నానండి. ఈ గిన్నెలో ఉప్మాను ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాం. ఎంతో టేస్టీగా ఉండే ఈ ఉప్మా ఇలా చేసుకోండి. నచ్చినట్లయితే చూసారా ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది, మన హెల్త్కి మంచిది. నచ్చినట్లయితే నేను చేసినట్టు మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Ammamma Chethi Vanta.
నాకు ఈ చూపిస్తే అందుకోసం ఎవరు చూడట్లేదు.
కింద బెల్ ఐకాన్ నొక్కండి, నా నా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి.
చేతుల్లో రీల్స్ తీసుకో అవసరం అక్కడ పెట్టి చూపిస్తే రాదా?
ఓకే, వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thank you అండి. బాయ్.